నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నేను సోషల్ మీడియాని ఎక్కువ ఫాలో అవుతుంటా. నేషనల్ ఇంటర్నేషనల్గా ఏం జరుగుతున్నాయి అనేది వెబ్సైట్లు చూస్తూ ఉంటా. అలాగే సోషల్ మీడియాలో దీనికి సంబంధించి ఎలాంటి పోస్టులు పెడుతున్నారనేది చూస్తా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఆర్థికంగా మన ఛానల్ ఇంకా సస్టైన్ కాలేదు కాబట్టి, అంత స్టాఫ్ని పెట్టుకునే స్తోమత లేదు కాబట్టి, ఉన్న స్టాఫ్తో ఛానల్ని నడిపించాలి అంటే ఇలా నేషనల్ ఇంటర్నేషనల్తో పాటు సోషల్ మీడియాలో అప్డేట్స్ని ఫాలో అవ్వాల్సిన అవసరం వస్తుంది. ఈ నేపథ్యంలో నేను చూస్తున్నప్పుడు చరిత్ర తెలియని ఒక మూర్ఖుడు మాట్లాడిన మాటలు వినిపించాయి. ఆ మూర్ఖుడు మన ఆర్మీ గురించి చేసిన వ్యాఖ్యలు చూసిన తర్వాత ఈ మూర్ఖుడు ఎక్కడ కనిపించినా సరే సరైన సమాధానం చెప్పండి అని తెలియజేయడం కోసమే ఈ వీడియో చేస్తున్నా. ఫస్ట్ ఆ మూర్ఖుడి మాటలు విన్నాక దానికి కరెక్ట్ కౌంటర్ నేను చెప్తా.
వచ్చి హిందువులు కాల్చారు, ముస్లిమ్స్ వచ్చి హిందువులు కాల్చారు అంటారు. పాకిస్తాన్ నుంచి ఒకటి ఇండియాలోకి వస్తుంది, ఆపడం చేతగాని ఎదవనా కొడుకులు నేను అడుగుతూ ఉన్నా.
ఎదవ నా కొడుకులు పాకిస్తాన్ నుంచి వస్తుంటే ఆపలేకపోయినా ఎదవ నా కొడుకులట. ఎవరా వినండి, ఎవడు ఎదవ నా కొడుకో మాట్లాడుతున్నా.
అది ఏ ఆర్మీ అయినా, బిఎస్ఎఫ్ అయినా, ఏఐఎస్ఎఫ్ అయినా, ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ ఎవడైనా కానీ ఆ నాయలు గారికి ఆపడం చేతకాల, ఇంక్లూడింగ్ గవర్నమెంట్ కూడా ఇంక్లూడ్.
అసలు అన్నం తింటానా నువ్వు? హరే బాయ్, ఈ రోజు నీ ఇంట్లో నువ్వు ధైర్యంగా కూర్చొని నోటికొచ్చిన చెత్త వాగుడు వాగుతూ సోషల్ మీడియాలో వీడియో చేయగలుగుతున్నావు అంటే ఆ ఆర్మీ, ఆ నావీ, ఆ ఎయిర్ ఫోర్స్ వల్లే. ఇది ఎందుకు జరిగిందో నీకు తెలియదా? చెప్పనా? భారతీయులం అందరినీ నమ్ముతాం కాబట్టి, ముస్లిమ్స్ అంతా ఉగ్రవాదులు కాదు అనుకుంటాం కాబట్టి, ఇంకా కూడా పాకిస్తాన్తో స్నేహం చేయాలి అనే కొన్ని కుహానా రాజకీయ పార్టీలు సృష్టిస్తున్న అలజడులున్నాయి కాబట్టి వాళ్ళు ఇందులోకి రావడానికి కారణమైందే తప్ప, ఆర్మీ ఖాళీకి కూర్చుంటేనో, నావీ ఖాళీకి కూర్చుంటేనో, ఎయిర్ ఫోర్స్ ఖాళీకి కూర్చుంటేనో నువ్వు మాట్లాడినట్టు ఎవడైనా, మళ్ళా చెప్తాను గుర్తుపెట్టుకోండి, దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్న ఏ అన్ననైనా సింగిల్ వచనంతో సంబోధిస్తే ఖబర్దార్, మీరు అని పిలవండి. అర్థమవుతుందా? నువ్వు అనే హక్కు కూడా ఈ దేశంలో ఎవ్వడికి లేదు. అరే బాయ్, ధైర్యం ఉంటే నీ కుటుంబం నుంచి ఒక కొడుకును పంపించండి రా ఆర్మీకి. చేత కాదు ఇంట్లో కూర్చొని ఇన్ని ముచ్చట్లు చెప్తున్నావు పాపా. ఆర్మీకో నావీకో లేకపోతే ఎయిర్ ఫోర్స్కో పోయి దేశానికి కాపలాగా గది శాత కాదు. భయం భయం, ప్రాణాలు ఎక్కడ కోల్పోతామో, కుటుంబాలు ఎక్కడవుతారు. మనం మాత్రం ఇక్కడ చల్లగా ఏసీలు వేసుకొని కూర్చోవాలా? ఏమన్నా చిన్న పొరపాటు జరిగితే ఆర్మీలను, ఆ నావీ ఆఫీసర్లను, ఆర్మీ ఆఫీసర్లను, లేకపోతే ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్లను నోటికొచ్చిన మాటలు మాట్లాడతాం. నీకు పాకిస్తాన్ అంత బాగా నచ్చుతుంది కదా, ఆడు చొచ్చుకోరొచ్చి ఇక్కడ చేసిండని గర్వంగా చెప్తాను. పో పాకిస్తాన్లో బ్రతుకు, నీకు ధైర్యం ఉంటే నువ్వు పోయి పాకిస్తాన్లో బతికి చూపించు. మళ్ళీ చెప్తున్నా, ఆర్మీ ఆఫీసర్లను కానీ ఆర్మీ ఆఫీసర్ కుటుంబాలను కానీ ఎవడైనా చిన్న చూపు చూసి మాట్లాడితే మాత్రం ఖబర్దార్.
చేస్తున్నారు. కానీ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి హిందువులు కాల్చినోడికి పాకిస్తాన్ లో దగ్గర దగ్గర యాభై లక్షల మంది హిందువులు ఉన్నారు, వాళ్ళు ఎందుకు కాల్చలా? పాకిస్తాన్ లో యాభై లక్షల మంది హిందువులు ఉన్నారా, వాళ్ళని కాల్చకుండా వాళ్ళని ఏం చేయకుండా మన ఇండియా వచ్చి బోర్డర్ క్రాస్ చేసి మూడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చి ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్ లో అమెరికన్స్ వదిలేసినటువంటి ఎం ఫోర్ రైఫిల్ తీసుకొచ్చేసి ఇక్కడ మన ఇండియాలో ఉన్నటువంటి టూరిస్టుల పేర్లు అడిగి కాల్చారంటే దాని వెనక కుట్ర ఏంటో కూడా తెలుసుకోలేని స్థితిలో ప్రస్తుత గవర్నమెంట్లు ఉన్నాయంటే అసలు ఆలోచించండి ఎంత దారుణంగా.
ఓర్ నాయనా, ఏ లోకంలో బతుకుతున్నావు బాయ్? భారతదేశంలోనేనా? వేకప్, నిద్ర లేకన్నా. పాకిస్తాన్లో పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వతంత్రం వచ్చినప్పుడు బంగ్లాదేశ్తో సహా హిందువులు ఎంతమందో తెలుసా? ఇరవై ఏడు శాతం మంది. కానీ ఇప్పుడు పాకిస్తాన్లో హిందువులు ఎంత తెలుసా? ఒక శాతం కన్నా తక్కువ. అర్థమైందా? అంటే అక్కడున్న హిందువులందరూ కూడా ఇస్లామిక్ జిహాదీల చేతిలో చనిపోవడమో, అత్యాచారానికి గురవ్వడమో, లేకపోతే మతం మారడమో జరిగిపోయిందిరా. వద్దులే, నువ్వు మాట్లాడినట్టు మాట్లాడలేను, ఎందుకంటే కొంచెం మాట్లాడడం లేకపోతే మనుషుల మత ఎలా ఉండాలి అని నేర్పించిన కుటుంబంలో నుంచి వచ్చిన. నీ కంటికి కనిపించలే ఇరవై ఏడు శాతం ఉన్న హిందువులు ఒక్క శాతం ఎందుకు అయిపోయారని. ఇక్కడ నువ్వు అడిగిన క్వశ్చన్ నాకు నచ్చిందిరా బాయ్. యాభై లక్షల మంది పాకిస్తాన్లో హిందువులు ఉంటే వాళ్ళని వదిలేసి వీడికి ఎందుకు వచ్చి చంపినని. ఆ యాభై లక్షల్లో కొంచెం జనాభా తగ్గినా పాకిస్తాన్ అల్ల కల్లోలం అయిపోయిందని వాళ్ళకి తెలుసు. హిందూ అనేవాడు ఉంటేనే వాడి మనుగడ సాధ్యమవుతుంది. హిందువులందరినీ చంపడం వాళ్ళ లక్ష్యం కాదు. హిందువులలో కొందరిని చంపేసి మిగిలిన వాళ్ళను భయపెట్టి వాళ్ళ కాళ్ళ కింద తొక్కులుగా ఉంచుకోవడం వాళ్ళ లక్ష్యం. గా మాత్రం దిమాక్ లేకుండా మీ ఏవో వీడియో పెట్టేసి నేను గొప్ప మేధావిని, ప్రభుత్వాలకు రాజకీయ పార్టీలకు తెలియట్లేదా, దేనికోసం ఇదంతా జరుగుతుందో అర్థం కావట్లేదా అని మాట్లాడుతున్నావు అంటే నీ కన్నా మూర్ఖుడు ఎవడైనా ఉంటాడా భయ్? హా? టెర్రరిస్టులకు మద్దతు పలుకుతున్న ఎన్నో శక్తులు మన దేశంలో మతం ముసుగులో దాచిపెడుతున్నాయి. అందుకు ఉదాహరణగా మన దగ్గర అక్రమంగా ఉన్న బంగ్లాదేశ్ రోహింగ్యాలు, దేశాల చట్టాలను గౌరవించని కొన్ని ముస్లిం రాజకీయ శక్తులు, ఇలా ఎన్నో మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఈరోజు ఇలాంటివి జరుగుతున్నాయి. ఆ మాత్రం కూడా తెలియట్లేదా? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మసీదులలో నుంచి వచ్చిన బెదిరింపులు లేవా? ఇప్పటికీ జమ్మూ డెల్టాలో నివసిస్తున్న కాశ్మీరు హిందువులు ఉదాహరణగా కనిపించట్లేదా? కాశ్మీరీ ఫైల్స్ సినిమా చూడలేదా? కేరళ స్టోరీ సినిమా చూడలేదా? పాకిస్తాన్ టెర్రరిస్ట్ అనేవాడు మతం పేరు మీద వచ్చే ఆశకు తన శక్తికి మించి పనిచేస్తాడనే విషయం తెలీదా? రెండు వేల ఎనిమిది ముంబై ఘటన నిజంగానే స్థానికుల సహకారం లేకపోతే ఇది కాదు. కాసులకు రాజకీయాల అవసరాల కోసం పాకిస్తాన్ను పెంచి పోషిస్తున్న కొంతమంది కుహానాలు ఈ దేశంలో ఉన్నారు. వాళ్ళ వల్ల జరుగుతుందనే విషయం అర్థం కావట్లేదా? ప్రపంచ చరిత్రను పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్ట్ గ్రూప్లో చెబుతున్న అర్థం చేసుకొని దద్దమ్మల గురించి ఏం మాట్లాడాలా?
హా, ముంబైలో దాడులు చేసి హిందువుల మీద వేసేసి, అది ఆ సంఘు మీద వేసేసి ఆ హిందూ ఉగ్రవాదులు అని నిరూపించడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ రోజు కూడా హిందువులు ఉగ్రవాదులు కాదు, వాళ్ళు ధర్మో రక్షిత రక్షితతో పాటు సర్వేజన సుఖినో భవంతు అనుకుంటున్నారు కాబట్టే మేము బ్రతుకుతున్నాం అని ఆ టెర్రరిస్టులకు కూడా తెలుసు. కానీ అది కూడా అర్థం కాని దద్దమ్మ మాటల్ని ఏమనాలి మీరు చెప్పండి? ఇలాంటి దద్దమ్మలను మన దేశంలో పెంచి పోషిస్తున్నాం. ఇలా బాహాటంగా దేశ వ్యతిరేకం, ఆర్మీకి వ్యతిరేకంగా కించపరిచేలాగా మాట్లాడుతున్న వాళ్ళను ఎలాంటి యాక్షన్ తీసుకోలేని చట్టాల పరిధిలో ఉన్నామంటే ఏమనుకోవాలి? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఛానల్ బలంతో పాటు మాకు కూడా మరింత కాన్ఫిడెన్స్ ఇస్తూ ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు నలుగురిలోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. మరి వైరల్గా ఎలా మారుతుందో నేను మీకు చెప్పవసరం లే. ఒక్కొక్క లైక్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను, ఈ ఛానల్ ఈ రోజు నడుస్తుంది అంటే ఆదరిస్తూ అభిమానిస్తున్న మీ వల్ల మాత్రమే. దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి సహకారం అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉంటారండి. మా ఛానల్కి ఇచ్చే చాలా చిన్న యాడ్, దాని ద్వారా ఖచ్చితంగా మీకు కూడా సరైన మార్కెటింగ్ లభిస్తుంది. ఎవ్రీ ఫార్టీ ఎయిట్ అవర్స్ మా ఛానల్ వ్యూవర్షిప్ కూడా టెన్ ల్యాక్స్ ఎబోనే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీ బిజినెస్ కూడా ఉపయోగపడుతుంది. అలాగే మా ఛానల్ని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. And family issues, land issues, లేకపోతే ఇల్లీగల్ వాటికి సంబంధించి మాత్రం ఆర్ వాయిస్ ఎప్పుడు ఎంటర్టైన్ చేయదు, వాటిలోకి రాదు. అలాంటి వాటి కోసం కాల్ చేసి మేము రెస్పాండ్ అవ్వట్లేదు అని ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే అలాంటి వాటిలో మేము తల దూర్చదలుచుకోలేదు. ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చని వాటి మీద మాత్రమే ఆర్ వాయిస్ పోరాటం చేస్తుంది. ఇది మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. జై హింద్, జై భారత్.